నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రభుత్వ మొబైల్ యాప్లకు ప్రత్యేకమైన లేబుల్ వాడనున్నారు. ఈ మేరకు ప్లే స్టోర్లో ప్రభుత్వ యాప్లకు లేబుల్ వాడేందుకు గూగుల్ సిద్ధమైంది. ప్రస్తుత రోజుల్లో ఆన్లైన్ లావాదేవీలతో పాటు ఓటీటీ, యూటిలిటీ బిల్లు చెల్లింపులు, క్రెడిట్ కార్డుల చెల్లింపుల వరకు దాదాపు డిజిటల్గానే జరుగుతున్నాయి. డిజిటలైజేషన్ పెరుగుతున్న నేపథ్యంలో ఆన్లైన్ మోసాలు అధికమవుతున్నాయి. వీటిని కట్టడి చేసేందుకు ఈ మార్పులు తీసుకురాబోతున్నట్లు తెలిసింది. ప్లే స్టోర్లో లక్షల్లో యాప్లు పుట్టుకొస్తున్నాయి. వాటిలో వినియోగదారులకు ఏది నమ్మకమైన యాప్, ఏది కాదు అనే అంశంపై స్పష్టత కరువవుతుంది. కొన్ని ప్రభుత్వ యాప్లో వ్యక్తిగత సమాచారం పెంచుకోవాల్సి ఉంది. అయితే అలా మన వివరాలు ఇస్తున్న యాప్ అసలు ప్రభుత్వ ఆమోదం పొందిందా లేదా అనే విషయాన్ని ధృవపరుస్తూ కొత్త మార్పులు తీసుకురానున్నారు. ప్లే స్టోర్లోని ప్రభుత్వ యాప్లకు ప్రత్యేక లేబుల్ ఉపయోగించనున్నారు. దాంతో ఆ యాప్లను వెంటనే గుర్తించే వీలుంటుందని టెక్ నిపుణులు భావిస్తున్నారు. అయితే ఈ మేరకు యాప్లో లేబుల్ ఉంచేందుకు గూగుల్ సైతం సిద్ధమైందని తెలిసింది. ఎక్స్ యాప్లో బ్లూటిక్ ఎవరైనా కొనుగోలు చేసే వీలు ఉండటంతో ప్రభుత్వ ఖాతాలోని తేలిగ్గా గుర్తించడానికి గ్రేటిక్ ఇవ్వడంతో అదే పేరుతో నకిలీ ఖాతాలు నడుపుతున్న వారిని తేలిగ్గా గుర్తించవచ్చు. ఇదే తరహాలో గూగుల్ ప్లే స్టోర్ లేబుల్ తెచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యాప్లకు గూగుల్ ప్లే స్టోర్లో ఇకపై లేబుల్ కనిపిస్తుంది.